దేవ మిథున కోసం ఆలోచించుకుంటూ అలా కనిపించిన వాళ్ళందరినీ అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు మాకు తెలియదు అని చెప్పేసి అయితే పంపించేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పేపర్ బాయ్ని అయితే దేవ పేపర్ బాయ్ దగ్గరికి వచ్చి ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసావా, ఎవరైనా తీసుకుని వెళ్ళడం చూసావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పేపర్ బాయ్ మాత్రం ఏమో నాకు తెలియదు అని చెప్పేసి అయితే తడబడుతూ మాట్లాడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న దేవాకి డౌట్గా అనిపించి, రే మర్యాదగా చెప్పరా, ఈ అమ్మాయిని ఎవరైనా తీసుకుని వెళ్ళటం కానీ నువ్వు ఎక్కడ చూసావు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పేపర్ బాయ్ అయితే చాలా టెన్షన్ పడిపోతూ, అవును చూశాను, ఆ రోజు కొంతమంది రౌడీలు వచ్చి ఆ అమ్మాయిని వ్యాన్లో ఎక్కించుకొని మరీ తీసుకొని వెళ్ళిపోతుండగా నేను చూశాను. ఆ అమ్మాయిని ఎందుకు తీసుకొని వెళ్తున్నారో ఏమో నేను నాకే భయం వేసి నేను వెనక్కి ఆగిపోయాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దేవ అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అంటే ఎవరో కిడ్నాప్ చేశారనే కదా అర్థం, ఇప్పుడు ఎక్కడ ఉందో మిథున అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. అలా ముందుకైతే నడుచుకుంటూ వెళ్తూ ఉండగా, బాబాయ్ నువ్వు ఎప్పుడు ఈ పొలం వైపే నడుస్తూ ఉంటావు కదా ఇందులో అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్నవాడు అయితే, అవును నేను ఇటువైపే నడుస్తాను నాయన, ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసావా, కొంతమంది రౌడీలు ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళారంట అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళ ఆ బాబాయ్ అయితే, అవును చూశాను, ఎవరో రౌడీలు ఆ అమ్మాయిని ఎత్తుకొని వెళ్తూ ఉండగా ఆ అమ్మాయి చాలా గట్టి గట్టి కేకలు పెట్టి మరీ అరుస్తూ ఉంటే చూశాను, ఆ అమ్మాయిని ఎవరు తీసుకుని వెళ్ళారో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దేవ అయితే, నువ్వు నెంబర్ ఏమైనా చూసావా ఆ వ్యాన్ది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం లేదు నాకు తెలియదు, నేను చూడలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. సరే ఆ ముందుకు వెళ్ళి ఏమైనా నీకు తెలుస్తుందో ఏమో అని చెప్పేసి అయితే దేవాన్ని ముందుకు పంపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దేవ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా మిథున కాలి పట్టి అయితే దొరుకుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఇది మిథున కాలి పట్టియే, నాకు బాగా తెలుసు, అంటే మిథున నాకు ఇక్కడే ఎక్కడో ఉందన్న విషయం అయితే తెలుస్తుంది. మిథునాని ఎలాగైనా సరే పట్టుకోవాలి, మిథున ఎక్కడ ఉన్నావు మిథున, నువ్వు నాకు త్వరగా కనిపించు మిథున అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడుతూ మిథున కోసం అయితే ఆలోచిస్తూ ఉంటాడు.